డబ్ల్యూజేఐ జిల్లా ప్రధాన కార్యదర్శిగా గుడాల శ్రీనివాస్ నియామకం. వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా జిల్లా ప్రధాన కార్యదర్శిగా గన్నేరువరం మండల ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు గుడాల శ్రీనివాస్ నియామకమయ్యారు. ఆదివారం జిల్లా కేంద్రంలో నిర్వహించిన డబ్ల్యూజేఐ జిల్లా కార్యవర్గ సమావేశంలో జిల్లా కార్యవర్గాన్ని రాష్ట్ర కమిటీ సూచనల మేరకు ఎన్నుకోగా, గన్నేరువరం మండలానికి చెందిన గుడాల శ్రీనివాస్కు జిల్లా ప్రధాన కార్యదర్శి పదవి వరించింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తనపై నమ్మకంతో జిల్లా ప్రధాన కార్యదర్శి పదవి నియామకానికి కృషి చేసిన డబ్ల్యూజేఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రావికంటి శ్రీనివాస్, రాష్ట్ర యూనియన్ ఉపాధ్యక్షులు తాడూరి కరుణాకర్, కార్యదర్శి శివనాథుని ప్రమోద్ కుమార్, డబ్ల్యూజేఐ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. సంఘం బలోపేతానికి, జర్నలిస్టుల సంక్షేమానికి అహర్నిశలు కృషి చేస్తానని శ్రీనివాస్ తెలిపారు. మండలానికి చెందిన పాత్రికేయులు పులి సంతోష్ గౌడ్, జాలి నరేష్ రెడ్డిలు జిల్లా కమిటీ ఈసీ మెంబర్లుగా నియామకం కాగా వారికి శుభాకాంక్షలు తెలిపారు.
వేదిక అలంకరించిన పెద్దలకు నమస్కారం. మా పైన నమ్మకంతో ఒక గొప్ప అవకాశం కల్పించారు. మా చిన్న మండలం, మారుమూల మండలం అయినప్పటికీ కూడా, కాకపోతే మేము మమ్మల్ని అసలు గుర్తించారో లేదా అని కొంత అనుమానం ఉంటుండే ఒకప్పుడు. కానీ మాకు చాలా గొప్ప సముచిత స్థానం ఇచ్చినటువంటి రాష్ట్ర కమిటీ సభ్యులకు ధన్యవాదాలు.
చూడండి ఒకసారి.
అందరూ నవ్వండి.
స్మైల్, స్మైల్, పన్ను కనబడాలి. Smile, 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 smile.